ఓకే, ఓనర్ గారు కూడా మనతో ఉన్నారు, కృష్ణ గారు. వాళ్ళతో నుంచి మాట్లాడించే ప్రయత్నం చేద్దాము.
విలేజ్కి మెయిన్ రోడ్ కానుకొని బస్ సర్వీస్ ఎవ్రీథింగ్ వెల్ దగ్గరలోనే ఉంటాయి మనకి. 110 గజాల నుంచి 106 గజాలు, 80 గజాల దాకా మన దగ్గర 4 బిల్డింగ్లు ఉన్నాయి. సీసీ రోడ్స్ అన్నీ మంచిగా వేసినాము, కన్స్ట్రక్షన్ మంచిగా వేసినాము. మేము ప్రైస్ ఒకటి పెట్టినాము. మీకు నెక్స్ట్ ఏదన్నా మీకు నచ్చితే ఏదన్నా క్వాలిటీ ఇంకా డిఫరెంట్గా ట్యాప్స్ అవి మార్చి మీకు క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఇస్తామని చెప్పి చెప్తున్నాము. మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు, మీకు రెస్పాండ్ అవుతాము. కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం ఉన్నా రెస్పాండ్ అయ్యి మీకు కంప్లీట్ చేసి ఇస్తాము.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నేను మీకు ఇప్పుడు మంచి ప్రాపర్టీ అయితే తీసుకుని వచ్చాను. ఇది మొత్తం కూడా 110 గజాలు, 106 గజాలు, 80 గజాలు. మీకు ఒక 4 ఇల్లులు అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అదే విధంగా కార్నర్ బిట్ కూడా మీకు అవైలబుల్ గా ఉంది. ముందుగా మనం ఎలివేషన్ చూద్దాము. ఎలివేషన్ చూసిన తర్వాత పూర్తి వివరాలు మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. పదండి ఒకసారి ఎలివేషన్ చూద్దాం. చూస్తున్నారు కదా ఎలివేషన్ కూడా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది మొత్తం 4 ఇల్లులు కూడా అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఇది మొత్తం కూడా HMDA layout అండి. మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్ లో వచ్చేస్తాయి. ఈ 4 కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి. 80 గజాలు, 110 గజాలు, 105, 106 గజాల స్థలంలో అయితే ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మొత్తం కూడా HMDA layout, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంటుంది. అదే విధంగా మీకు సీసీ రోడ్స్ కూడా మొత్తం వేసి ఉన్నారు. ఆల్రెడీ ఇందులో ఉంటున్నారు ఫ్యామిలీస్, ఆల్రెడీ సేల్ అయిపోయాయి ఇవి కొన్ని కూడా. ఇందులో ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, మనం చూసుకోవచ్చు. 2 ఎకరాలలో మంచి ఇండిపెండెంట్ హౌసెస్ కట్టిస్తున్నారు కృష్ణ అనే బిల్డర్ అండి. ఇది మొత్తం కూడా మంచి కన్స్ట్రక్షన్, క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూస్ చేశారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అని కూడా చెప్పొచ్చు. ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి మంచి అనుగుణంగా ఉండే విధంగా చాలా తక్కువ రేట్లో అయితే ఇవి అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇది మొత్తం ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉన్నాయి. 110 గజాలు అయితే మనకి కేవలం 60 లక్షలలో రావడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం లోపల వ్యూ అనేది చూద్దాము ఎలా ఉందో. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు, మెట్లకు కూడా మంచి గ్రానైట్ ఫినిషింగ్ అని ఇచ్చారు. ఒకసారి మనం పైకి వెళ్లే ముందు ఒకసారి ఇంటి లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ మధ్యలో కూడా మనకి 2.5 ఫీట్లు అయితే 2 ఫీట్ల వరకు అయితే మనకి వదిలేసేయడం అయితే జరిగింది. మెయిన్ డోర్ చూసుకోవచ్చు మనము. మంచి టేక్ వుడ్ అండి, మంచి ఇండియన్ టేక్ వుడ్, మంచి బందోబస్తుగా అయితే చాలా బాగున్నది, చూసుకోవచ్చు మనము. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. లోపల నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మొత్తం కూడా ఒకసారి చూస్తున్నారు కదా, మంచి టేక్ వుడ్ తోటి మంచి బందోబస్తు ఉన్నదండి. ఒకసారి లోపలికి వెళ్దాం, లోపలికి రండి. కలర్స్ కూడా మనకు ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కలర్స్ మీకు ఒక చాలా బాగున్నాయి. ఇదైతే మీకు కావాలి అని అనుకుంటే ఇంకా కలర్స్ కూడా మీకు చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫాల్ సీలింగ్ కూడా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఓనర్ కృష్ణ గారు ఇది ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా మంచి కన్స్ట్రక్షన్ అయితే చేసి అయితే చేయించడం అయితే జరిగింది. ఒకసారి మనం బెడ్రూమ్ చూద్దాం, బెడ్రూమ్ లోపలికి వెళ్ళిపోదాము. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా 110 గజాల స్థలంలో అయితే నిర్మాణం చేసి అయితే ఉన్నదండి. బోర్ కూడా మనకి 300 ఫీట్ల వరకు బోర్ కూడా వేయడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీకి మెయిన్ రోడ్ కి దగ్గరికి వెళ్ళాలంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చండి. అదే విధంగా ఇక్కడ మీకు వరంగల్ హైవే, నారాపల్లి వరంగల్ హైవే నుంచి మీకు కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే ఉండడం అయితే జరుగుతుంది. పూజ గది కూడా చూసుకోవచ్చు మనము, ఎంత చక్కగా అయితే చేశారో. 100% వాస్తుతోటి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా అయితే నిర్మాణం అయితే చేసి అయితే చూపించారు. ఇక్కడ మనం టీవీ యూనిట్ అనేది హాల్ టీవీ యూనిట్ అనేది చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. ఒకసారి మనం మరో బెడ్రూమ్ చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మరో బెడ్రూమ్ అండి. మీకు 110 గజాలు మనకి ప్లాట్ సైజ్ చెప్తున్నాను, 20.49 ఉంటుంది. అదే 106 గజాలు 21.5 into 45 ఉంటుంది. అంటే రోడ్ ఫేసింగ్ 21.5 ఉంటుంది అనమాట, డెప్త్ వచ్చేసి 45 ఉంటుంది అనమాట. అదే విధంగా మనం 80 గజాలు చూసుకున్నట్లయితే 19 ఫీట్ల ఏమో రోడ్ ఫేసింగ్ ఉంటుంది, 37 ఫీట్ల ఏమో డెప్త్ ఉంటుంది అనమాట. ఒకసారి మనం వాష్ ఏరియా అనేది చూసేద్దాము. మీరు ఎలాంటి హైడ్రా టెన్షన్ అయితే పడకండి. ఇక్కడ వాష్ ఏరియా చాలా చక్కగా అయితే చేయడం అయితే జరిగింది. ఎలాంటి హైడ్రా టెన్షన్ పడద్దు, పక్కా డాక్యుమెంట్స్ తోటి 100% HMDA venture తోటి పక్కా ఉన్నాయండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనేది చెప్తూ ఉన్నారండి. 110 గజాలు వచ్చేసి 60 లక్షలు చెప్తూ ఉన్నారు. అదే విధంగా 106 వచ్చేసి 59 లక్షలు చెప్తూ ఉన్నారు. 80 గజాలు వచ్చేసి కేవలం 50 లక్షలు మాత్రమే చెప్తూ ఉన్నారు. మీకు 80% వరకు అయితే లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన వ్యూ అనేది ఎలా ఉందో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మనకు కనిపిస్తుంది. క్వాలిటీ మొత్తం రెడ్ బ్రిక్స్ తోటి అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. మీకు నారాపల్లి వరంగల్ హైవే నారాపల్లి నుంచి కేవలం 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈ విలేజ్ నేమ్ వచ్చేసేసి మీకు ప్రతాప సింగారం అనేసి చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎంత ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మంచి అక్కడ అపార్ట్మెంట్ కావచ్చు, ఇక్కడ హౌసెస్ కావచ్చు, ఆల్రెడీ ఇక్కడ ఉంటున్నారు వీళ్ళు హౌసెస్ లో. ఇది మొత్తం 2 ఎకరాలలో ఉన్నది ఇది మొత్తం కూడా.
గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసినాము మేము. 4 బిల్డింగ్లు కట్టినాము ఇక్కడ ప్రతాప్ సింగారం విలేజ్కి. మెయిన్ రోడ్ కానుకొని బస్ సర్వీస్ ఎవ్రీథింగ్ వెల్ దగ్గరలోనే ఉంటాయి మనకి. 110 గజాల నుంచి 106 గజాలు, 80 గజాల దాకా మన దగ్గర 4 బిల్డింగ్లు ఉన్నాయి. సీసీ రోడ్స్ అన్నీ మంచిగా వేసినాము, కన్స్ట్రక్షన్ మంచిగా చేసినాము. మేము ప్రైస్ ఒకటి పెట్టినాము. మీకు నెక్స్ట్ ఏదన్నా మీకు నచ్చితే ఏదన్నా క్వాలిటీ ఇంకా డిఫరెంట్గా ట్యాప్స్ అవి ఇవన్నీ మార్చి మీకు గుడ్ క్వాలిటీ ఇస్తామని చెప్పి చెప్తున్నాము. మీరు ఎనీ టైం కాల్ చేయొచ్చు, మీకు రెస్పాండ్ అవుతాము. కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం ఉన్నా రెస్పాండ్ అయ్యి మీకు కంప్లీట్ చేసి ఇస్తాము.